గత ప్రభుత్వ హయాంలో అమరావతిని భ్రష్ పట్టించారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు రాష్ట్ర వృద్ధి రేటుపై సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు గత ఐదేళ్లలో ఎవరికీ స్వచ్ఛ లేకుండా చేశారని వేతరు రాష్ట్రం వదిలి పారిపోయేలా చేస్తారని చంద్రబాబు విమర్శించారు ఆంధ్రప్రదేశ్ కు పోలవరం జీవనాడి గత ప్రభుత్వ హయాంలో పోలవరాన్ని గోదావరిలో కలిపారు సంపద సృష్టిస్తాం ప్రజల ఆదాయం పెంచుతాం అభివృద్ధి వల్ల సంపద వచ్చి ప్రభుత్వం ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే పథకాల ద్వారా పేదరికాన్ని నిర్మూలించవచ్చు మౌలిక సౌకర్యాలు కల్పనలో సంస్కరణలు తీసుకొచ్చా పవర్ సెక్టర్ సంస్కరణల ద్వారా రాష్ట్రానికి వెలుగు తెచ్చాం ఓపెన్ స్కై పాలసీ ద్వారా దుబాయ్ హైదరాబాద్ విమాన సర్వీసు ప్రవేశపెట్టాం హైదరాబాద్లో లో తొలి గ్రీన్ఫోల్డ్ విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం నూట అరవై మూడు కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేపట్టాం స్వర్ణాంధ్రప్రదేశ్ విజయం రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా పనిచేస్తున్నాం సర్వనాశనం చేశారు భ్రష్టు పట్టించారు పోలవరం ఆంధ్రప్రదేశ్కి ఒక లైఫ్ లైన్ జీవనాడి అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కలిపేశారు ఎవరికి అంతుబట్టినటువంటి విషాదం అది ఈ విధంగా ఒక్కోటి కాకుండా ఎవరికి ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సోమని సంఘటనలు అవన్నీ పోవడం లేదు ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా అయితే నేను ఆ రోజు చెప్పింది అప్పటికే పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది చేసినటువంటి చరిత్ర ఉంది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ఉంది ఒక ఐటీ ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తొంభై ఐదులో ప్రారంభించిన ఐటీ ఈరోజు ప్రపంచంలో హయెస్ట్ పరకాపెట్ట ఇన్కమ్ తెలుగు వారికి వచ్చే పరిస్థితికి వచ్చింది హైదరాబాద్ నగరం ఇండియాలో నెంబర్ వన్గా తయారై తెలంగాణ రాష్ట్రానికి హయ్యెస్ట్ పరకాపెట్ట ఇన్కమ్ చేకూర్చే పరిస్థితికి వచ్చింది ఇలాంటివి కోళ్ళలు ఆ అనుభూతితో నేను ఆ రోజు ప్రజలకు ఒకటి చెప్పాను సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం ఏదైతే సంపద సృష్టించాలంటే అభివృద్ధి జరగాలి అభివృద్ధి వల్ల సంపద వస్తుంది సంపద వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే దాన్ని సమక్షేమ కార్యక్రమాలు పెట్టి నిరంతరం పేదరికం నుంచి పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను చాలా సందర్భాల్లో చెప్పాను చాలా మంది కూడా అన్నారు ఇవన్నీ ఏంటి అవి ఇవన్నీ మాట్లాడారు నేను నమ్మిన ఆర్థిక సిద్ధాంతం ఇది నేను ఇప్పుడు కాదు తొంభై వేల నేను ముఖ్యమంత్రి అయ్యాను